ఎన్నికలైతే అయిపోయాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఫలితాల మీదైతే తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ముఖ్యంగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, సరే కూటమి అధికారం సాధించినప్పటికీ కూడా వైసీపీ పార్టీకి మెజార్టీ సీట్లు వస్తాయా అనే అనుమానం అయితే చాలా మందిలో ఉంది. వాస్తవానికి మనకు తెలుసు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని ఆ పందాలు పట్టడానికి చాలా ఎక్కువ మంది సిద్ధమయ్యేవాళ్ళు. బట్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మొన్న ఎన్నికలు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అనే దాని మీద ఆ పందాలు కట్టడానికి కూడా ఎవరు రావట్లేదంట. ఎందుకంటే ఆ విషయం అర్థమైపోయింది. ఎన్ని సీట్లు అనేది పక్కన పెడితే కూటమి గెలవడం ఖాయం అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. క్షేత్రస్థాయి వరకు కూడా వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. సో తెలిసి తెలిసి ఎవరు పందాలు కట్టే ప్రయత్నం చేయరనుకోండి. అయితే ఇప్పుడు వైసీపీ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనే దాని మీద ఒక అంచనా ఉంది. ఇప్పుడు వస్తున్నటువంటి ఆ తాజాగా ఒక న్యూస్ ఏంటంటే, కొంతమంది కీలక నేతలు పార్టీ అంటే ఫలితాలు వచ్చిన మరుక్షణం ఆ దూకటానికి సిద్ధంగా ఉన్నారనే వార్త కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హల్చల్ హల్చల్ చేస్తున్న పరిస్థితి. వాస్తవానికి వైసీపీ పార్టీ ఏదైనా అరవైకి పైగా సీట్లు కనుక గెలిచి బలమైన ప్రతిపక్షంగా ఉండగలిగితే ఓకే, అంటే రెండు వేల పద్నాలుగు ఫలితాలు రిపీట్ అయ్యి ఒక అరవైకి పైగా సీట్లు కనుక గెలిస్తే కొంత నిలబెట్టుకునే అవకాశం ఉంటుంది. కానీ నలభై లేదా అంతకంటే తక్కువ స్థానాలకు కనుక వైసీపీ పడిపోతే ఇప్పుడున్న అంచనా ప్రకారం ముప్పై నుంచి నలభై స్థానాల మధ్యలో రావచ్చు అనేది ప్రధానంగా నడుస్తున్నటువంటి అంచనా. సో ఒకవేళ నిజంగా అలాగే కనుక దిగజారిపోతే పూర్తిగా ఆ తెలుగుదేశం పార్టీ పూర్తి అంటే కూటమి పూర్తి స్థాయి మెజార్టీలో సాధించే అధికారంలోకి వస్తే వెను వెంటనే వైసీపీని వీడి ఆ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటానికి కూడా కొంతమంది ఆ రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఒకటి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరిని కూడా పూర్తిగా నమ్మడు, ఈ విషయం స్పష్టం. అలాగే ఎవరికి ఎవరికి కూడా ఆ వెను వెంటనే టికెట్లు కూడా ఇవ్వడు. మీరు చూడండి, ఆ మెజారిటీ మెంబర్లను రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇచ్చిన వాళ్ళకేమో పంతొమ్మిదిలో లేదు, పంతొమ్మిదిలో ఇచ్చిన వాళ్ళకేమో ఇరవై నాలుగులో లేదు. సరే, పంతొమ్మిదిలో కొంతమందికి ఇచ్చారు అంటే దానికి ఒక రీజన్ ఉంది, ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో బలంగా నిలబడ్డారు కాబట్టి సరే కొంతమందికి ఇచ్చి ఉండొచ్చు. బట్ రెండు వేల ఇరవై నాలుగులో చూడండి, జగన్మోహన్ రెడ్డి ఎవరిని నమ్మలేదు, దాదాపుగా కొత్త వ్యక్తులనే తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. కాబట్టి వైసీపీ పార్టీలో ఉన్న మనకి పెద్దగా ఒరిగేది ఏముండదు. అదే రేపొద్దున గెలిచిన వెంటనే కూటమిలోకి జంప్ అయిపోవటమో లేదా ఆ కూటమికి మద్దతు పలకడమో చేస్తే కనీసం ఐదేళ్ల పాటు ఆర్థికంగానైనా ఆ నిలబడే అవకాశం ఉంటుంది. లేకపోతే ఆ కూటమి దెబ్బకు ఆర్థికంగా కూడా కుదేలైపోవాల్సిన పరిస్థితి వస్తుందనే భయంతో కొంతమంది ఇప్పటికే ఇప్పుడే ఒక అంచనాకైతే వచ్చినట్టున్నారు. అంటే మెజారిటీ సీటు వైసీపీ సాధ సాధించి జగన్మోహన్ రెడ్డి కన్నా జైలుకు వెళ్లకుండా నిలబడి ఉంటే ఓకే, కొంతవరకు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని కొంతమంది నిలబడే ప్రయత్నం చేస్తాడు. బట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినా జైలుకు వెళ్ళినా లేదా జగన్మోహన్ రెడ్డి దిగ అంటే పూర్తిగా తన శక్తి సామర్థ్యాలు కోల్పోయినా, బలమైన ప్రతిపక్షంగా వ్యవహరించే సామర్థ్యం జగన్మోహన్ రెడ్డికి లేకపోయినా అక్కడ ఎమ్మెల్యేలు అయితే ఉండే పరిస్థితి లేదు.
ఎందుకంటే ఇప్పుడు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఒకవేళ సీన్ రివర్స్ అయిందనుకోండి, తెలుగుదేశం పార్టీ నుంచి కూడా వెళ్ళిపోతారు కదా అనుకోవచ్చు. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి నాయకులు వెళ్తారు కానీ కార్యకర్తలు వెళ్ళరు. ఉదాహరణకి ఏంటంటే తెలుగుదేశం పార్టీకి పదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్న అనుభవం ఉంది, బట్ పార్టీ ఏ రోజు చెక్ చెదరలేదు. ఇప్పుడు గడ్డు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తీవ్ర కష్టకాలం ఎదుర్కొంది. ఇరవై మూడు సీట్లు అంటే అతి తక్కువ సీట్లకే పరిమితం అయినప్పటికీ కూడా ముగ్గురునో నలుగురునో జగన్మోహన్ రెడ్డి తీసుకోగలిగాడు తప్ప పార్టీని ఏమీ చేయలేకపోయాడు. ఎందుకంటే టీడీపీ అనేది ఆ కార్యకర్తల పార్టీ. కా దేశంలోనే ఉన్నటువంటి అన్ని పార్టీలతో పోలిస్తే తెలుగుదేశం పార్టీకి కార్యకర్తల బలం ఎక్కువ. ఒక జాతీయ పార్టీకి కూడా లేనంత కార్యకర్తల బలం తెలుగుదేశం పార్టీకి ఉంది, ఒక రాష్ట్ర పార్టీ అయినప్పటికీ కూడా. సో ఎందుకు తెలుగుదేశం పార్టీ ఆటుపోట్లను ఎదుర్కొని అటుపక్క పార్టీలు మారుతున్నాయి, అటుపక్క కాంగ్రెస్ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, బట్ ఇటుపక్క మాత్రం తెలుగుదేశం పార్టీ బలంగా నిలబడుతుంది. ఎందుకంటే అది కార్యకర్తల పార్టీ. సో కాబట్టి ఒకవేళ సీన్ రివర్స్ అయి తెలుగుదేశం పార్టీ మళ్ళీ ప్రతిపక్షానికి పరిమితమైన అందులో నుంచి పోతే నాయకులు పోవచ్చు. ఎందుకంటే ఆ పదేళ్ల పాటు ఆర్థికంగా నష్టాలు ఎదుర్కొని నిలబడే శక్తి సామర్థ్యాలు కొంతమంది నేతలకు ఉండకపోవచ్చు, బట్ కార్యకర్తలు మాత్రం ఎటు కదలరు. తెలుగుదేశం పార్టీకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కార్యకర్తలే నాయకులుగా మారుస్తుంది. ఎప్పుడైతే ఒకవేళ నిజంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇక మనం ఉండలేమని జగన్మోహన్ రెడ్డి పంచన చేరిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి నాయకులు పుట్టుకొస్తారు. కాబట్టి ఇది ఒక ఫ్యాక్టరీ. తెలుగుదేశం పార్టీ అనేది ఏంటంటే నాయకుల్ని ఉత్పత్తి చేసే ఒక ఫ్యాక్టరీ లాంటిది. కాబట్టి దీనికి ఏం డోకా లేదు. మరి వైసీపీ పరిస్థితి అలా కాదు. రెండు వేల పద్నాలుగులో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ కొద్దిగా క్షేత్రస్థాయిలో బలంగా పనిచేసిన మాట వాస్తవం. బట్ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి చేతులు ఎత్తేసారు. సొంత పార్టీ నేతలే జగన్మోహన్ రెడ్డి సహకరించిన పరిస్థితి, సొంత పార్టీ కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డికి సహకరించిన పరిస్థితి. ఎందుకంటే అది కార్యకర్తలు ఆ బేస్ అనేది కార్యకర్తల బేసు వైసీపీది కాదు. వాస్తవానికి వాళ్ళంతా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు. సో స్వతహాగా షర్మిల వచ్చిన తర్వాత కూడా కొంతమంది కాంగ్రెస్ భావజాలాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పక్కకు తప్పుకున్న పరిస్థితి. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అంచనాలు ఉన్నాయి. మనకి చివరిలో చూడండి, జగన్మోహన్ రెడ్డి నుంచి కూడా అంటే తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది ఆ మొదట్లో వెళ్ళిపోయిన వల్లభనేని వంశీ కానివ్వండి, వాసు కానివ్వండి, కరణం బలరాం కానీ ఇలాంటి కొంతమంది మొదట్లో వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆ తరువాత ఏమైంది, చివరికి వచ్చేటప్పటికి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. అంటే ఎవరైతే పెద్దారెడ్లుగా చెప్పుకునే నెల్లూరు రెడ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా టీడీపీలోకి వచ్చిన పరిస్థితి. అంటే పరిస్థితులు ఎలా తారుమారు అవుతాయి అనడానికి ఒక ఉదాహరణ. సో ఇప్పుడు గాన వైసీపీ పార్టీ గాన ముప్పై సీట్లు లేదా అంతకంటే లోపుగాన నలభై సీట్లు అంతకంటే లోపుగాన ఆ పరిమితం అయిపోతే దాదాపుగా ఇరవై మంది వెను వెంటనే ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత జరగముందు అనేది పక్కన పెడితే వెను వెంటనే ఆ chandrababu గారికి జై కొట్టడానికి అయితే సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. సో ఇప్పుడు వైసీపీలో ఇది ఒక భయం పట్టుకుందంట. ఇప్పటికే కొంతమంది వైసీపీ నేతలు ఆ సూచాయిగా ఆ ఇతర నేతలతో సంప్రదింపులు జరపడం, ముఖ్యంగా జనసేన బీజేపీతో డైరెక్ట్గా టీడీపీతో సంప్రదింపులు జరక జరపకపోయినప్పటికీ కూడా ఆ జనసేనకి చెందిన కీలక నేతలు అలాగే ఆ బీజేపీకి చెందినటువంటి కొంతమంది కీలక నేతలతో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే వచ్చిన ఫలితాల ఆధారంగా ఏంటి ఉండాలా పార్టీలో లేదా పక్కకి జంప్ అవ్వాలనేది ప్రధానంగా వాళ్ళు నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. దాదాపుగా పది నుంచి ఇరవై మంది, ఒకరు ఇద్దరు కాదు, పది నుంచి ఇరవై మంది అయితే జంప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేపు కూటమి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు ఎంత హింసించాడో అంతకు రెండు రెట్లు వాళ్ళు అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి అది తెలుసు కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది పడతాం కాబట్టి అందులోనూ ప్రతిపక్షంలో ఉండి మనం చేయగలిగింది ఏమీ ఉండదు కాబట్టి ఆ పార్టీలు మారటానికైతే సిద్ధమైనట్టుగా అయితే కొద్ది సమాచారం అందుతుంది. ఇప్పుడు వైసీపీకి ఇదే అతిపెద్ద సమస్యగా మారింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి బలమైన ప్రతిపక్షంగా నిలబడితే ఓకే, బట్ నిలబడలేకపోతే పార్టీ పునాదులతో సహా కదిలే ప్రమాదం ఉంది. ఎందుకంటే chandrababu గారి చాణక్యం ముందు జగన్మోహన్ రెడ్డి నిలబడటం అంత ఆషామాషి కాదు. నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి పాతికేళ్ల పాటు నేనే సీఎంగా ఉంటానన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు అదే పాతిక సీట్లకు పడిపోయే పరిస్థితికి వచ్చాడంటే chandrababu గారి చాణక్యం అది. వాస్తవానికి ఆయన ఎప్పుడు పాలిటిక్స్ మీద పెద్దగా దృష్టి పెట్టాడు, అంతా అభివృద్ధి మీదే దృష్టి పెడతాడు. నిజంగా ఆయన రాజకీయం మీద దృష్టి పెట్టి ఆయన గాన పోల్ మేనేజ్మెంట్ మీద దృష్టి పెట్టి ఆయన గాన చక్రం తిప్పడం మొదలు పెడితే వేరే ఉపయోగకర్తలు ఎవరు కూడా ఆయన ముందు పనిచేయరు. సో దానికి ఉదాహరణే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానంగా ఆయన పార్టీ మీద దృష్టి పెట్టాడు. సో జగన్మోహన్ రెడ్డి గర్వంగా కాలరెగరేసుకునే స్థితి నుంచి ఈ రోజు పాతికి ముప్పై సీట్లు అనే స్థితికి వచ్చేసాడు అంటే chandrababu గారి చాణక్యం అది. సో chandrababu గారి రాజకీయం ఎలా ఉంటుంది అనేది బహుశా జగన్మోహన్ రెడ్డికి తెలియకపోవచ్చు. రాజశేఖర్ రెడ్డికి తెలిసేమో కానీ జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఎందుకంటే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలు పెద్దగా తెలియదు, వ్యాపారాలే తప్ప రాజకీయాలు పెద్దగా తెలియదు. కాబట్టి chandrababu గారి దెబ్బ ఎలా ఉంటుందో తెలియదు. నూట యాభై ఒకటి వచ్చాయి కాబట్టి మనకు తిరుగులేదు అనుకున్నాడు. బట్ సినిమా అసలు సినిమా జూన్ నాలుగు ఫలితాల తర్వాత కనపడబోతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నుంచి నలభై సీట్ల లోపే ఉంటే జగన్మోహన్ రెడ్డికి బాయ్ బాయ్ చెప్పడానికి ఇరవై మంది సొంత పార్టీ నుంచి గుంపగుత్తుగా జాయిన్ అవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. అదే గన జరిగితే ఇక జగన్మోహన్ రెడ్డి పార్టీని తీసుకెళ్లి బంగాళాఖాతంలో కలపటమే. ఎందుకంటే ఒకళ్ళు ఇద్దరు పార్టీలు మారటం అనేది సహజం. నేను ఇందాకే చెప్పా, తెలుగుదేశం పార్టీ లాగా పార్టీ క్యాడర్ ఉన్నటువంటి క్యాడర్ బేస్ ఉన్నటువంటి పార్టీ కాదు వైసీపీ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బగా మారుతుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి అంతర్గతంగా ఎవరెవరు టీడీపీ నేతలు లేదా బీజేపీ జనసేన నేతలతో టచ్లో ఉన్నారో ఆ ఒక అంచనాకు కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా రాయలసీమ నుంచి జగన్మోహన్ రెడ్డికి పెద్ద ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది. అక్కడ నుంచే కీలక నేతలు జంప్ అయ్యే అవకాశం ఉందని ప్రధానంగా వాదనలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉందని తెలియాలి అంటే మొదటగా ఫలితాలు రావాల్సి ఉంటుంది.